నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. ప్రస్తుతం telangana రాజధాని భాగ్యనగరంలో అంటే హైదరాబాద్లో ghmc పరిధిలో ఆక్రమణలను కబ్జా అంటే వాళ్ళని తొలగించేసి చెరువులు గీవుల్ని తిరిగి రాబట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా అనే ఒక టీం ఏర్పాటు చేసి హైడ్రాకు సర్వాధికారులు చేసి కబ్జా చేసిన స్థలాలన్నింటినీ తిరిగి ఆక్రమించండి, ప్రభుత్వానికి అప్పగించండి అని అధికారులు ఇచ్చింది. ఈ హైడ్రా వాళ్ళు ప్రస్తుతం హైదరాబాద్ హల్చల్ చేస్తున్నారు ghmc పరిధిలో. ఫస్ట్ వాళ్ళు చేసిన హల్చల్ ఎన్ కన్వెన్షన్ సినీ హీరో నాగార్జున గారికి సంబంధించింది. అందరూ సంతోషపడ్డారు. నిజమే, అంటే డబ్బున్నోడు కబ్జా చేస్తే అడిగే దిక్కు లేదా అనుకున్న ప్రజలకు ఇది ఒక ఊరట కలిగించిన మాట వాస్తవం. అయితే హైడ్రా తన అధికారాలను పెట్టిందో ప్రభుత్వం వీళ్లకు వెన్నుదన్నుగా ఉందో తెలియదు, కానీ హైడ్రా ఎన్ కన్వెన్షన్ కూల్చడం సబబే అయినా అది ఒక వ్యక్తిది, అతను పోరాటం తను చేసుకుంటాడు. కానీ కొన్ని చెరువుల్ని కబ్జా చేసి బడాబాబు అంటే ప్రభుత్వ భూములు ఆక్రమించి అందులో ప్లాట్లు వేసి విక్రయించారు. ఆ ప్లాట్ తక్కువ ధరకు వస్తున్నాయని మధ్యతరగతి వాళ్ళు ఏం చేస్తారంటే లేఅవుట్ ఈ సీలు అన్నీ చూసేస్తారు, అన్నీ ఉంటాయి, అధికారులు అన్నీ ఇస్తారు, వీళ్ళు ప్లాట్లు వేస్తారు, అమ్మేస్తారు, వీళ్ళు తీసి పాపం కొనుక్కుంటారు, కట్టుకుంటారు. పేద మధ్యతరగతి వాళ్ళ సహకారం ఇది కళ, పెద్ద కళ, సొంతింటి కళ, అలా ఆనందంగా ఉంటుంటే ఇప్పుడు హైడ్రా వచ్చి ఇది కబ్జా స్థలంలో ఉంది కాబట్టి అని నోటీస్ ఇచ్చి కూలగొట్టేస్తే ఆ బాధితులు ఎట్టుపోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? ఇది ఒక ప్రశ్న. ఎందుకంటున్నా ఒక స్థలాన్ని నేను ఒకవేళ ఉదాహరణకు ఒక భూమిని కబ్జా చేసిన అనుకోండి, ప్రభుత్వ భూమిని, ఆ ప్రభుత్వ భూమికి ఈ అధికారులే, సంబంధిత అధికారులే లేఅవుట్ ఇస్తారు, ఈ అన్నీ ఇచ్చేస్తారు, సంబంధిత కాగితాల డాక్యుమెంట్స్ మొత్తం రెడీ చేసి వాళ్ళకి ఇస్తారు డబ్బులు తీసుకొని. అది చూసి పేదోడు కూడా అన్నీ ఉన్నాయి కదా అనుకుంటాడు. మరి అన్నీ ఉండి కొని ఇల్లు కట్టుకున్న పేదోడు ఎందుకు ఇప్పుడు నష్టపోవాలి? దాన్ని ఆలోచించకుండా హైడ్రా ఎందుకు వాళ్ళని ఇంటిని కూల్చేయాలి? సో ప్రస్తుతం హైడ్రా పదఘట్టనల కింద మధ్యతరగతి పేద తరగతి వాళ్ళ ఏది బతుకులు చితికిపోతున్నాయి. వాళ్ళు ఎవరిని ఆశించాలి? ఎందుకంటే వాళ్ళ తప్పే లేదు ఇక్కడ. ఆక్యుపై చేసిన భూమిలో కట్టిన అధికారులు అంటే మాట వాస్తవం కావచ్చు, కానీ దాన్ని ఆక్యుపై చేసింది ఎవరు? ఆక్యుపై చేసిన ప్రభుత్వ భూమికి ఈ సిల్వ అంటే మన లేఅవుట్ ఇచ్చింది ఎవరు? ఈ ghmc పరిధి అధికారులే కదా. అది ఏ సంవత్సరం జరిగింది, ఇచ్చింది ఎవరు? ముందు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కూలగొట్టితే ముందు ఎవరైతే వీటికి అన్ని పర్మిషన్లు ఇచ్చారో అధికారుల జీతాల నుంచా వాళ్ళ నుంచి వీళ్ళ పేదవాళ్లకు నష్టపరిహారం చెల్లించేలా చేయాలి. ఎందుకంటే వీడెక్కడ కాగితాలు చూడకుండా పర్మిషన్ లేకుండా, ఉన్న కాగితాలు లేకుండా, చూడకుండా కొనలే, ఏదో గుడ్డికి కొన్నది కావు అని. ఎన్కన్వెన్షన్ తన సొంతంగా ఆక్యుపై కట్టింది కాబట్టి అది వ్యక్తిగతం. కానీ ఈ ఇళ్ల స్థలాలు ఇళ్ళ ఏది ప్లాట్ చేసి అమ్మితే బడాబాబులు కొన్న పేద మధ్యతరగతి వారు ఏం చూస్తారు? అన్ని కాగితాలు ఉన్నాయా లేవా, లేఅవుట్ ఉన్నాయా లేవా అని చూసుకుంటారు. వాడు దాన్ని చూపించే వీళ్ళకు విక్రయిస్తాడు. వీడు ధైర్యంగా కొనుక్కొని ఇల్లు కడతాడు. ఇప్పుడు వచ్చేసి హైడ్రా వచ్చి ఆక్యుపై ల్యాండ్ అంటే మరి అప్పుడు అధికారులు ఏం చేశారు? ఆక్యుపై ల్యాండ్కి ఎందుకు పర్మిషన్లు ఇచ్చిండ్రు, ఎందుకు లేఅవుట్లు ఇచ్చిండ్రు? వాళ్ళు బాధ్యులు కారా? ఇప్పుడు పేదవాడు బాధపడడానికి కారణం వాళ్ళు కాదా? ఇప్పుడు అడిగే పేదలు అడగాల్సింది ఒకటే, అయ్యా మేము అన్ని చూసే కొన్నాం, ఎవరిచ్చిర్రు అధికారులు? ముందు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, వాళ్ళ నుంచి మాకు నష్టపరిహారం చెల్లింపచేయండి, ఆ తర్వాత కూల్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. చెరువులు అదే పేదవాడు ఎప్పుడు చెరువులు కబ్జా పెట్టాడు, ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించడు. ఇప్పుడు ప్రస్తుతం ఆక్రోశం అదే, పేదవాళ్ళ ఆక్రందన ఏంటంటే మేము చేసిన తప్పేంటి, హైడ్రా మా ఇళ్ల స్థలాల్ని మా ఇండ్లను ఎందుకు కూలుస్తుంది అంటే అది ఆక్యుపైడ్ ల్యాండ్, కబ్జా చేసిన భూమి అని చెప్తున్నారు. కానీ మరి ఆ కబ్జా చేసిన భూమి అని ఎక్కడ లేదు, దానికి లేఅవుట్లోనే వివిధ పర్మిషన్ కాగితాలు చూపించిండు అతను. ఎవరు? బిల్డర్, అది ప్లాట్ చేసి అమ్మిన వ్యక్తి. అంటే ప్లాట్లు చేసి అమ్మిన, కబ్జా చేసి ప్లాట్లు చేసి అమ్మిన వ్యక్తితోటి జిహెచ్ఎంసీ అధికారులు కుమ్ముక్కై కాగితాలు మొత్తం సృష్టించి దొంగ కాగితాలు, వాటిని చూసిన పాపం పేదోడు దాన్ని కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే దాన్ని హైడ్రా కూలిస్తే బాధ్యులు ఎవరు, బాధ పడుతుంది ఎవరు? మరి హైడ్రా తప్పు కాదు ఇక్కడ, ఇది కూలుస్తున్నావు కరెక్ట్ కదా, దీనికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు కబ్జా దానికి? వాళ్ళని కూడా చూసి వాంగో పలాని వాడు కబ్జా ఇచ్చింది తప్పు చేసిండు అని వాళ్ళని నోటీస్ ఇచ్చి ప్రజలకు ప్రకటన ఇవ్వాలి. ఫలానా అధికారి ఫలానా టైంలో ఇది కబ్జా భూమికి ఇలా దొంగ లేఅవుట్ డబ్బులు తీసుకొని ఇచ్చిండు, అతని నుంచి కూడా ఖచ్చితంగా అది ఈ పేదవాడు ఎంతమంది నష్టపోయారు అంతమంది దగ్గర డబ్బులు వసూలు చేస్తాం, అతను ఉద్యోగం తీసేస్తాం అని ఎక్కడైనా ప్రకటన ఇస్తుండ్రా హైదరాబాద్ వారు? మేము ఏదో చేసినట్లు హైడ్రా ఏదో చేస్తుంది గొప్పగా, హైడ్రా గొప్పగా చేయటం లేదు. మధ్య పేద తరగతి బతుకులతో హైడ్రా ఆడుకుంటుంది ప్రస్తుతం. ఎక్కడ కబ్జాలు జరిగినా, ఎక్కడ లేఅవుట్ ఇండ్లు కట్టినా దానికి బాధ్యులు ఎవరు? బడాబాబులు. దానికి ఇంకా బాధ్యులు ఎవరు? అలాంటి స్థలాలకు పర్మిషన్ ఇచ్చిన అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు. కాబట్టి ఎవరైతే బాధ్యులు అలాంటి, ఎందుకంటే ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఉండు, తన పరిధిలో ఒక ఇల్లు కడుతుంటే దానికి పర్మిషన్ 1+G+1 ఉందా G+2 ఉందా చూడాల్సింది అతనే కదా. అయినా డబ్బు ఉన్నోడు G+1 permission G+2 కట్టినాడు, వీడు చూస్తూ డబ్బులు తీసుకొని ఊరుకుంటాడు. అది జరగకూడదు, జరిగితే బాధ్యుడు ఎవడు? జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారి. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. హైడ్రా కూల్స్తున్నాయని కూడా ఇల్లీగలే కావచ్చు, కానీ లీగల్గా వాళ్ళు కొన్నారు, అన్ని కాగితాలు చూసే కొన్నారు. ఆ కాగితాలు సృష్టించింది ఎవరు, కాగితాలు ఇచ్చే అధికారులు ఎవరు? ముందు వాళ్ళ మీద చర్యలు తీసుకున్న తర్వాత పేదోళ్ళ జోలికి రండి. లేదా పేదోడి ఆస్తితో కొన్నాడు కాబట్టి ఆ అధికారుల నుంచి వీళ్ళకి నష్టపరిహారం చెల్లింపచేసి ఆ తర్వాత మీరు కూల్చుకోండి. ఈ ధైర్యం ప్రభుత్వానికి ఉందా? అధికారులు మొత్తం తొలగించే ధైర్యం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉందా?
అది తాంబూలాలు ఇచ్చాం తన్నుకు చావండి అనే లెవెల్లో పేద మధ్యతరగతి కుటుంబాల జీవితాలతో ఆడుకోవద్దు. ప్రస్తుతం ఇది పేదల కడుపు రగులుతూ వేస్తున్న ప్రశ్న. పేదవాళ్ళ బాధితులు ఒకరే చక్కగా కోర్టుకు వెళ్ళండి, పిల్లేసేసి దాని మీదగా ఏది ఆర్డర్ తెచ్చుకోండి. అయ్యా ఇది పరిస్థితి సార్, మేము ఫలానా కాడ కొన్నమాట వాస్తవం, ఈ కాగితాలని మాకు చూపించండి, ఈ కాగితాలు మరి ఈ కాగితాలు ఇచ్చిన అధికారులు తప్పు, మమ్మల్ని చేయమంటారు, మేము పది చూడలేం కదా అని కోర్టుకు వెళ్ళండి. ఖచ్చితంగా అటు ప్రభుత్వానికి ఇటు హైడ్రా అధికారులకు అక్షింతలు వేస్తుంది, మీకు రక్షణ కల్పిస్తుంది, మీకు న్యాయం చేస్తుంది. ప్రస్తుతం జరుగుతుంది హైడ్రా ద్వారా పేద మధ్యతరగతి ఏది ఇల్లు కట్టుకున్న వాళ్ళకు అన్యాయం. ఇప్పటికైనా హైడ్రా ఓకే చేస్తుంది కరెక్టే, కానీ మరి అధికారుల మాట ఏంటో తేల్చి అధికారులకు శిక్ష విధించే విధంగా అధికారుల నుంచి నష్టపరిహారం గుంచు తీసుకున్న తర్వాతనే కూల్చివేత. కూల్చి ఎక్కడికి పోయి కూల్చేయచ్చు అంటే అధికార ప్రభుత్వం ఉంది కాబట్టి కూల్చొచ్చు, తొందరపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అర్రి వరే కూల్చాలే, వాళ్ళకి అన్యాయం చేయాల్సిన అవసరం ఉందా? దీనికి రాజకీయం ఉందా? ఈ రాజకీయంకు తలంచి హైడ్రా అధికారులు పనిచేస్తుర్రా? ఈ ప్రశ్న కూడా సమాధానం కావాల్సిన అవసరం ఉంది.